ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ వాదం, బీసీ అభ్యర్థుల వైపు ఓటర్ల మొగ్గు, మల్క మల్క కొమరయ్య, ప్రసన్న హరికృష్ణ, పూల రవీంద్రకు పెరుగుతున్న మద్దతు. అన్ని పార్టీల్లోని బీసీ కీలక నేతల సపోర్ట్ వీరికే. నేడు పోలింగ్, మార్చి మూడున కౌంటింగ్ అంట. వాస్తవానికి వీళ్ళిద్దరికేమో కానీ ప్రసన్న హరికృష్ణకి మాత్రం ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ స్థానాల్లో అద్భుతమైనటువంటి ప్రేరణ వచ్చేసింది ఆయనకు. ఆల్రెడీ బీఎస్పీ క్యాండిడేట్గా ఆయన్ని బీఎస్పీ అనౌన్స్ చేసుకుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ బీసీ నినాదం ఒక్కసారిగా మారుమోగుతున్నది. కొద్ది రోజులుగా బీసీ వాదం అనేది రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తుంది. తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నందున బీసీ వాదం ఊపందుకుంది. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక నుంచి ప్రచారం ముగిసి నేటు నేటి పోలింగ్ వరకు బీసీ నినాదమే ప్రధాన ఎజెండాగా మారింది. ఆయా స్థానాల్లో పోటీ పడుతున్న బీసీ అభ్యర్థులను గెలుచుకోవాలనే గెలిపించుకోవాలనే దృఢ నిశ్చయానికి ఓటర్లు వచ్చినట్టు తెలిసింది తెలుస్తోంది. నేడు పోలింగ్ నేపథ్యంలో పట్టభద్రుల పట్టభద్ర ఓటర్లు బీసీ అభ్యర్థుల వైపే ఉన్నారని తెలుస్తుంది. వాస్తవానికి కూడా బీసీ అభ్యర్థుల వైపే ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇటు బీసీల వైపే, అంటే ఎమ్మెల్సీలో బీఆర్ఎస్ పార్టీ అద్భుతమైనటువంటి కీరోల్ ప్రదర్శించబోతుంది వాళ్ళు ప్రత్యక్షంగా నిల నిలబడకున్నా కూడా. ఎందుకంటే కేసీఆర్ ఆలోచన, కేటీఆర్ ఆలోచన, హరీష్ రావు ఆలోచన అంతా ఇంత కాదు, అది అద్భుతమైనటువంటి ఆలోచన. ఇక్కడ ఏం చేసిరయ్యా అని వీళ్ళంటే ఒకసారి చూద్దాం. అంటే బీఆర్ఎస్ పార్టీ నిలబడలేదు, నిలబడట్లేదు, చేతకావట్లేదు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నా. ఇక్కడ వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఎవరు బీసీ నినాదం అని చెప్పి చెప్తున్నారు కదా, బీసీ నినాదం. ఈ బీసీ నినాదాన్ని ఎత్తుకుంది ఎవరయ్యా అంటే కవిత, ఎమ్మెల్సీ కవితక్క, ఎమ్మెల్సీ కవిత. ఆ తర్వాత ఏమైంది, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి ముడిగట్టిర్రు. ఇది బీఆర్ఎస్ బీసీల వెంటనే ఉంటుందని ముడిగట్టిర్రు, ఓకేనా. బీఆర్ఎస్ పార్టీ బీసీల వెంటనే ఉంటుంది, వాళ్ళకి రావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్ని ప్రకటించాల్సిందే, కేంద్రానికి ప్రతిభాగం పంపాల్సిందే, మేము కూడా వస్తాం, మేము కూడా కొట్లాడతాం అని బీఆర్ఎస్ చెప్పే చెప్పిన తర్వాత ఇక్కడ మేజర్గా ఏంటంటే బీసీల వైపే ముగ్గు, బీసీ వాదమే బలంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు టీచర్లు ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బలంగా ఏర్పడుతుంది. ఎందుకు బీసీ వాదం బలంగా ఏర్పడుతుందంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నిలబడట్లే, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీకి నిలబడట్లేదు. ఇక్కడ కాంగ్రెస్ నిలబడుతుంది, ఇక్కడ బీజేపీ నిలబడుతుంది. బీ ఈ మూడు ఇది నిలబడట్లేదు, ఈ రెండు నిలబడుతుంది ఇక్కడ. తర్వాత it same time B S P కూడా నిలబడుతుంది, బీఎస్పీ నుంచి ప్రసన్న హరికృష్ణ నిలబడుతుండు. ఇక్కడ ముగ్గురు పూల రవీంద్రు, తర్వాత ఎవరు ప్రసన్న హరికృష్ణ, మరొకరికి, ఈ ముగ్గురికి ఆదరణ పెరిగింది. ఆ ఆదరణ పెరగడంలో బీఆర్ఎస్ పార్టీ కీలక పాత్ర పోషిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు కీలక పాత్ర పోషిస్తుంది అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పోతే ఎన్ని పోతాయి, మూడు ఎమ్మెల్సీ స్థానాలు పోతాయి అనుకుందాం. మూడుకి మూడు గెలవరు నిలబడ్డా కూడా మూడు ఎమ్మెల్సీ స్థానాలు పోయినాయి అనుకుందాం. తర్వాత వీళ్ళు వచ్చే లోకల్ బాడీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీకి బీసీల మద్దతు కోరుతారు.
బీఆర్ఎస్ పార్టీకి బీసీల మద్దతు కోరుతారు. బీసీల మద్దతు కోరి మీరు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలి. ఎవరికి? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి మీరు. ఎందుకంటే మూడు ఎమ్మెల్సీలు మేము ఇక్కడ బీఆర్ఎస్ మీకు సపోర్ట్ చేసి గెలిపించినాం. బీసీ వాదం ఎత్తుకొని బీఆర్ఎస్ పార్టీ మారి బీసీ వాదం ఎత్తుకొని మిమ్మల్ని గెలిపిస్తున్నాం కాబట్టి మీరు క్లియర్గా మమ్మల్ని ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మన బీఆర్ఎస్కి బీసీల ఆశీర్వాదం కావాలని కోరుతారు. అయిపోయింది. ఇక్కడ ఇక్కడ అంతో ఇంతో పాజిటివ్గా గెలిచే అవకాశాలు ఉంటాయి. సర్పంచ్ ఎన్నికల్లో కానీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, తర్వాత ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ గెలిచే అవకాశం క్లియర్గా ఉంటుంది. At the same time B R S party పది మంది ఎమ్మెల్యేలది మూడో తారీఖు మార్చి మూడో తారీఖు సుప్రీంకోర్టు తీర్పిచ్చే అవకాశం ఉంది.
హేమ మరి.
సో దాంతోపాటు ఏ అయితే ఈ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో పది మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది వీళ్ళది, పార్టీ ఫిరాయించిన వాళ్ళది. ఇది మార్చి మూడో తారీఖు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఈ మార్చి మూడో తారీఖు కనుక తీర్పు వస్తే ఈ పది ఎలక్షన్స్ జరగాల్సిందే, పది ఎలక్షన్స్ జరగాల్సిందే, పది ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎలక్షన్ జరుగుతాయి. జరిగిన తర్వాత ఈ పది ఎమ్మెల్యే ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పదిలో అట్లీస్ట్ ఎనిమిది అన్న గెలిచే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు? బీసీల మద్దతు పక్కా కోరుతారు. ఎందుకంటే ఇప్పుడు తగ్గిర్రు, బీఆర్ఎస్ పార్టీది తగ్గింది. ఇప్పుడు తగ్గి బీసీలని భుజాల మీద ఎత్తుకొని బీసీలను గెలిపించే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ క్లియర్గా ఉంది కాబట్టి ఎట్ the same time ఇక్కడ బీఆర్ఎస్ ఇప్పుడు బీసీలకు ఒక పార్టీ లేదు, సపరేట్ పార్టీ లేదు కాబట్టి బీసీలు ఎవరికి చేసినా మద్దతు చేయాలి. ఎవరికి కాంగ్రెస్ చేసినా, బీజేపీ చేసినా, బీఆర్ఎస్కు చేసినా మద్దతే చేయాలి. ఈ మద్దతు చేసే తరుణంలో మనకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన బీసీ బిడ్డలకి మద్దతు ఇచ్చింది ఎవరయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీ. మరి అలాంటి బీఆర్ఎస్ పార్టీకి మనం ఖచ్చితంగా ఈ పదికి పది ఎమ్మెల్యే సీట్లు మనం గెలిపించాల్సిందే అని బీసీలు పూనుకున్నారు అనుకోండి. బీసీలు కనుక పూనుకుంటే క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్లా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఇప్పుడు ముప్పై ఎనిమిది ఉన్నారు, తర్వాత ఎనిమిది సీట్లు గెలిచి అనుకుందాం. టోటల్గా నలభై ఆరు సీట్లు అయితే నలభై ఆరు సీట్లు అయితే ఈ నలభై ఆరుకి ఇంకెన్ని కావాలి? నలభై ఆరుకి దాదాపుగా దాదాపుగా మరో ఇరవై సీట్లు, ఇరవై ఎమ్మెల్యేల సీట్లు వస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఆల్రెడీ ఈ ఇరవై మంది జంప్ అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఆ ఇరవై మంది ఎవరో తెలియట్లే. ఇరవై మంది అయితే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుతో టచ్లో ఉన్నారు, మంతనాలు జరుపుతున్నారు ఆల్రెడీ. మరి కొంతమంది అయితే పాడి కౌశిక్ రెడ్డి ఆధ్వర్యంలో మంతనాలు జరుపుతున్నారు. పక్కా ఈ ఉప ఎన్నిక వస్తే, ఈ ఉప ఎన్నిక వచ్చిన తర్వాత ఈ ఇరవై మంది దీంట్లోకి వచ్చి ఈ పది మంది తరపున కూడా ప్రచారం చేసి మొత్తం కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామన్న పనిలో ఉన్నట్టు క్లియర్గా అర్థమవుతుంది.
మరి ఇట్లా కనుక అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చూసిరా అంటే ఏది ఒక డైలాగ్ ఉంటుంది, సినిమా డైలాగు, రెండు రెండు అడుగులు వెనక్కి తగ్గామని చేతగానే అనుకోవద్దు, సింహం కోడితే గాండ్రిచ్చి కొడద్దు అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళది అట్లా క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఇక్కడ మూడు ఎమ్మెల్సీ స్థానాలు వదులుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామన్న దిశలో క్లియర్గా సాగుతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అంటే నేను ఆలోచించిన ఎందుకు అసలు వీళ్ళు నిలబడట్లేదని ఆలోచిస్తే, వీళ్ళు ఈ మూడు ఎమ్మెల్సీ స్థానాలు విడిచిపెట్టి బీసీలను అందరినీ కూడా ఏకం చేసుకొని బీసీ సోదరుల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామన్న ఆలోచనలో ఉన్నది. దీనికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి లింకుగా ఉన్నాయి. ఆ లింక్ పది ఎమ్మెల్యేలు ఇప్పుడు ఆ పార్టీ మారిన పార్టీ మారిన పది ఎమ్మెల్యేలు ఎలక్షన్స్ తర్వాత ఇంకొక ఇరవై మంది దీంట్లోకి వద్దామన్న ఆలోచనలో ఉన్నట్టు కొంతమంది, తర్వాత ఇటు పక్క బీసీ మద్దతు తీసుకొని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం అనుకుంటుంది. అందుకోసం మాత్రమే ఇక్కడ ఈ మూడు సీట్లు మా బీసీ సోదరులకి వదిలిపెడుతున్నాం, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మద్దతు ఇస్తాం ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఎలాగో కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నటువంటి ఆ కామారెడ్డి డిక్లరేషన్లో ఓడిపోయింది. కామారెడ్డి డిక్లరేషన్ చేస్తామని చెప్పి అక్కడ మాయమాటలు చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత మా పార్టీ తరపు నుంచి లోకల్ బాడీ ఎలక్షన్స్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తాం, మీ పార్టీలో దమ్ముంటే కేటాయించండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కాబట్టి అదేమొద్దు, ఎమ్మెల్సీ ఎన్నికలకి పూర్తిగా మనం బీసీలకు మద్దతు ఇద్దామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పూనుకుంది. కాబట్టి ఈరోజు ఈరోజు ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త బీసీల వెంట నడుస్తున్నారు. ఈ బీసీల వెంట నడిచిన తర్వాత లోకల్ బాడీలో కూడా బీసీలకి బీఆర్ఎస్ పార్టీ నుంచి అద్భుతమైనటువంటి మైలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. బీసీలనే ఎక్కువ సర్పంచ్ ఎన్నికల్లో కూడా, తర్వాత మిగతా ఎన్నికల్లో కూడా బీసీలని ఎక్కువ మందిని పెట్టే అవకాశం ఉంటుంది. ఎట్ the same time ఒకవేళ ఉప ఎన్నిక కనుక వస్తే దాంట్లో బీసీల మద్దతుని పక్కా కోరతారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. దానివల్ల ఇంకొక ఇరవై మంది ఆ మంతనాలు జరిపి ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మంతనాలు జరిపి వాళ్ళని దీంట్లో పెట్టుకొని మిగతా రెండు రెండు మూడు ఏళ్ళు అధికారంలో ఉందామన్నట్టుగా బీఆర్ఎస్ భావిస్తున్నట్టు తెలుస్తుంది.